కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలోని సంగమేశ్వర కాలనీ రెండవ రోడ్లో ఎద్దు మాంసం కొవ్వుతో కల్తీ నూనె తయారు బట్టబయలైంది. ఎద్దు మాంసంతో కల్తీ నూనె తయారు చేసి అమ్ముతున్నారని చుట్టుపక్కల ప్రజలు గమనించి నిలదీశారు. దుర్వాసనతో పాటు పొగ రావడంతో ప్రజలు ఏం చేస్తున్నారని ప్రశ్నించగా ఎద్దు మాంసంతో నూనె తయారు చేస్తున్నారని అక్కడ ఉన్న చిన్నారులు చెప్పారు. దాంతో వారిపై చర్యలు తీసుకోవాలని అధికారులను కోరారు. స్థానికుల ఫిర్యాదు మేరకు ఇంటిపై దాడి చేసి పదకొండు నూనె డబ్బాలను సీజ్ చేసి పోలీస్ స్టేషన్ తరలించినట్లు పట్టణ సీఐ కృష్ణ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇట్టి సంఘటనపై ఫుడ్ ఇన్స్పెక్టర్ సమాచారం ఇవ్వడం జరిగిందని, తదుపరి చర్య నిమిత్తం సంబంధిత వ్యక్తిపై కేసు నమోదు చేస్తామని ఆయన తెలిపారు.
బాన్సువాడ టౌన్లో సంగమేశ్వర కాలనీలో మనకు పశువుల కొవ్వుతో నూనెను తయారు చేస్తున్నారని చెప్పి ఒక నమ్మదగిన సమాచారం మేరకు అక్కడికి వెళ్ళి మనము చూడగా ఒక లెవెన్ టిన్స్ కనిపించినాయి. ఆ లెవెన్ టిన్స్ నుంచి కూడా బాగా దుర్వాసన రావడం జరిగింది. కాబట్టి ఆ లెవెన్ టిన్స్ని కూడా మనం సీజ్ చేసి సీజ్ చేయడం జరిగింది. దాని తర్వాత మనం ఫుడ్ ఇన్స్పెక్టర్కి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఫుడ్ ఇన్స్పెక్టర్ కూడా దీన్ని శాంపిల్స్ కలెక్ట్ చేసి ఫర్దర్గా ఇది అడల్ట్రేషన్ ఉందని తెలిసిన తెలిసిన తర్వాత అతనిపై యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.